ఓం శ్రీ మాత్రే నమః. ప్రేక్షకులందరికీ శుభోదయం. అమ్మవారి ఆశీస్సులు. ప్రతిదినము ఈ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి వచ్చిన వీడియోలని మీరందరూ తిలకిస్తున్నారు. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఈ వీడియో చూసినప్పుడు అమ్మవారిని మీ సంకల్పం కోరుకోవచ్చు. నూతన వ్యాపారాలకు, ఉద్యోగాలకు, శత్రువులను అధిగమించడానికి, మానసిక ఒత్తిడి నుంచి నిర్మూలన కావటానికి, నూతన వస్తులాభాలకు, స్థల కొనుగోలు, ఇల్లు కట్టుకోవటానికి, ఇంటిలో ఉన్న సమస్యలకు, భవిష్యత్తు విషయాల్లో అనుకూలతకు, సంతాన సమస్యలకు, అన్ని పరిష్కారాలకు ఈ వీడియోని చూసినప్పుడు మీ సంకల్పాలను చెప్పుకోండి. మీ సంకల్పం తీరిన తర్వాత ఈ శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంకు వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. ఈ నూతన సంవత్సరంలో మీ అందరికీ లాభాలు కలగాలని, మీ భవిష్యత్తులన్నీ అనుకూలంగా ఉండాలని అమ్మవారిని పూజిస్తూ ఈ శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో చైత్ర పౌర్ణమి పూజించడం అనేది జరుగుతుంది. చైత్ర పౌర్ణమి రోజున మదన పౌర్ణమి అని అంటారు కనుక ఈ మదన పౌర్ణమి, చైత్ర పౌర్ణమి రోజున మీ అందరికీ అన్ని సౌకర్యాలు కలగాలని కోరుకుంటూ అమ్మవారిని ప్రార్థిస్తాను. దుర్గాదేవి, మహాకాళి, మహాసరస్వతి, మహాలక్ష్మి అమ్మవారు త్రిశక్తులను ప్రార్థించడం అనేది జరుగుతుంది. మీ సంకల్పాలను చెప్పుకోండి. అమ్మవారిని ఆశీర్వదిస్తుంది. అమ్మవారు మీకు మీ పనులను పూర్తి చేస్తుంది. ఆ తర్వాత అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారు దర్శించుకోండి. మీ మనోవాంఛ ఫలసిద్ధిస్తును తీర్చుకోండి. మీ ఉద్యోగాల్లో ఉన్న చికాకుల్ని తీర్చుకోండి. శుభం భూయాత్. అమ్మవారి ఆశీస్సులు.